హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను మొదటి పించింగ్లో నాటిన చామంతి కొమ్మలకి ఏ విధంగా వేర్లు వచ్చాయి అనేది చూపిస్తున్నాను. యాక్చువల్గా ఈ గ్రో బ్యాగ్లో నాటిన 3 కొమ్మల్లో 2 చామంతి మొక్కల్ని ఆల్రెడీ తీసాను. వీటిని పీకిన తర్వాత నాకు గుర్తొచ్చిందండి, మీకు కూడా ఈ చామంతి మొక్కలు ఏ విధంగా వేర్లు వచ్చాయో చూపించాలి అనేది. నాకు గుర్తులేక టకటక పీకేశాను. చూడండి, మూడో కొమ్మను కూడా తీస్తున్నాను. ఎంత చక్కగా వేర్లు వచ్చాయో చూస్తున్నారు కదా. నేను ఫస్ట్ పించింగ్ జూలై 19th రోజు చేశాను కదండి. ఆ రోజే ఆ పించింగ్లో వచ్చిన కొమ్మల్నే నేను ప్రతి కొమ్మని నాటుకున్నాను. ఆ ప్రతి కొమ్మకి కూడా ఆగస్టు 15th అండి. ఆగస్టు 15thలో చూడండి, కరెక్ట్గా ఎగ్జాక్ట్గా 27 డేస్, 27 డేస్కి ఎంత చక్కగా వేర్లు వచ్చాయో చూడండి. నేను నాటిన ప్రతి కొమ్మని చూపిస్తున్నాను. ప్రతి కొమ్మకి చక్కగా వేర్లు వచ్చాయి. ఎటువంటి ఇసుక కానీ కోకోపీట్ కానీ ఏం అవసరం లేదండి. నార్మల్ సాయిల్ సరిపోతుంది. మీ ఇంట్లో ఎలాంటి మట్టి అయితే ఉంటుందో ఆ మట్టిలోనే ఈ చామంతి కొమ్మల్ని నాటుకోవచ్చు. ఈ కొమ్మల్ని నాటుకొని 30 డేస్ కూడా పూర్తిగా కంప్లీట్ అవ్వలేదు. చూస్తున్నారు కదా మీరే ఎంత చక్కగా వేర్లు వచ్చాయో. ఈ కొమ్మల్ని అయితే నేను నాటుకోవట్లేనండి, నేను మా అక్క వాళ్ళకి ఇచ్చేస్తున్నాను. నాకు ఆల్రెడీ ఈ పెద్ద మొక్కలు ఉన్నాయి కాబట్టి నేను మళ్ళీ సెకండ్ పించింగ్ చేసినప్పుడు కూడా ఈ కొమ్మల్ని సేవ్ చేసుకుంటాను. కాబట్టి ఈ ఫస్ట్ పించింగ్లో వచ్చిన కొమ్మల్ని మాత్రం మా అక్క వాళ్ళకి ఇవ్వడం కోసమని వీటిని తీస్తున్నాను. జస్ట్ మీకు చూపించడం కోసమనే ఈ వీడియో తీస్తున్నాను. మనం రెగ్యులర్గా వాడే మట్టిలో కూడా, అంటే నార్మల్ మట్టిలో కూడా ఈ కొమ్మల్ని పెట్టుకోవచ్చు. వాటిల్లో కూడా చక్కగా వేర్లు వస్తాయని మీకు అర్థమవడం కోసమని చూపిస్తున్నాను. సెకండ్ పించింగ్ చేసిన తర్వాత ఈ వీడియో తీశాను. సెకండ్ పించింగ్ ఎలా చేశానో కూడా వీడియో తీశాను, ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. అండ్ ఈ గ్రో బ్యాగ్లో చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదండి, ఈ మొక్కలన్నీ కూడా సెకండ్ పించింగ్లో చేసిన మొక్కలే అనమాట. వీటిని కూడా నాటుకున్నాను. చూడండి ఎంత చక్కగా వేర్లు వచ్చాయో. మీ దగ్గర ఏమైనా వెరైటీ చామంతి మొక్కలు ఉంటే తప్పకుండా ఇలా సేవ్ చేసుకోండి. పించింగ్ చేసిన తర్వాత వీలైతే ఎవరికైనా ఇవ్వడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీ దగ్గర ఉండే చామంతి మొక్క పొరపాటున చనిపోయినట్లయితే మళ్ళీ మీరు ఎవరికైతే ఇచ్చారో వాళ్ళ దగ్గర నుండి మళ్ళీ కొమ్మ తెచ్చి కొమ్మ ద్వారా ఆ మొక్కని మీరు మళ్ళీ సర్వైవ్ చేసుకోవచ్చు అనమాట. నేనైతే అలాగే చేయాలనుకుంటున్నాను. అందులో భాగంగానే ఫస్ట్ కటింగ్లో వచ్చిన ఈ మొక్కల్ని నేను మా అక్క వాళ్ళకి ఇచ్చేస్తున్నాను.
ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఈ మొక్కల గురించి ఏమైనా తెలిసినా కూడా కామెంట్ చేయండి, నాకు యూజ్ అవుతుంది.